హాయ్ అండి, ఇది ఎస్టర్డే ఈవినింగ్ తీసిన వ్లాగ్ అండి. ఇక్కడ మా ఖుషి పాప నీట్గా రెడీ అయిపోయి అక్కడ వాళ్ళ డాడీని కాకా పడుతుంది. దగ్గర కూర్చొని మచ్చిక చేసుకొని ఏమని అడుగుతుందో ఒకసారి మీరే వినండి. రెడీ అయినాం కదా అని చెప్పేసి.
ఇంత మాత్రాన బొమ్మ పోవాలా?
ఏం తెచ్చుకుంటావు బొమ్మ పోయి? ఏం తెచ్చుకుంటావు?
ఏమి చెక్కలు ఉన్నా?
ఏమేమి తెచ్చుకుంటావు? ఏమేమి తెచ్చుకుంటావు?
చెప్పు.
ఏం తెచ్చుకున్నప్పుడు మరి ఎందుకు వద్దులే.
ఏం చెక్కలా?
మరి ఇంకెందుకు బొమ్మ?
పోతాం.
అదే ఎందుకు, ఏం కొనుక్కుంటావు చెప్పు.
నీకు బ్లూటూత్ తెలుసా? ఏడుంది? తీసుకురా. దా.
అది బ్లూటూతా? ఎట్లా వేసుకుంటారు?
ఎయ్. నాకే.
ఎట్లా చూపి, డాగ్ చూపి. అబ్బో.
ఇటు వేసుకుంటారా?
ఏం చేస్తారు దాన్ని? ఎందుకు అది ఏడ పెట్టుకుంటారు? మా చెవులో పెట్టుకుంటారా?
ఆపే.
అమ్మో, చెవులో పెట్టుతుంది.
Okay, thank you. Right.
పెట్టినావా? గుగ్గల్ అద్దంలో చూసుకోవడానికి పోతుంది చూడ పాప.
చూసుకో మళ్ళీ నా మీద.
ఏది చూసుకో, ఎట్లా చూసుకుంటావు అద్దంలో? బాగున్నావా? ముద్దుగున్నావా? పూలు బాగున్నాయా?
పోతా.
అది చెప్పు.
ఏడిపోతున్నా కేక్ తెచ్చుకో. ఏడిపోతున్నాం?
కేక్ తెచ్చుకోనీకా? తిందమా? కొంచెం పని ఉండే అటు పూజ స్టోర్ దగ్గర ఆగాము. ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. యాక్చువల్గా మేము వెళ్ళింది స్ఫటిక బెల్లం కోసం వెళ్ళాము. దానికోసం వెళ్తే ఇక్కడ మా ఖుషి పాప రానని బయటే కూర్చుంది బైక్ పైన. ఇంకా మేము తీసుకుంటున్నాము. లోపల స్టోర్లో ప్రతిదీ పూజకు సంబంధించినవి ప్రతిదీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నేను వచ్చేసి గల్లా తీసుకుంటున్నాను, మట్టి హుండి. అప్పుడప్పుడు ఏదన్నా రూపాయి మిగిల్చుకున్నప్పుడు వేసుకుందామన్న ఆశతోటి
చిన్న గల్ల పెద్ద బొక్కలు ఉన్నాయా
చూస్తున్నా. పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజు ఉన్నాయి. పెద్దవైతే అతి ఆశ అవుతుందని చిన్నది తీసుకున్నా, ఒక రకంగా మీడియంగా ఉన్నది. ఇది ఉండి నిండక ముందుకే పగలగొట్టేస్తా అంట.
నాకైతే ఎక్కువ పోకూడదు, చిన్నది తీసుకుంటా.
తీసుకోవడం ఏమో చిన్నప్పటి నుంచి అలవాటు ఇట్లా ఎత్తి పెట్టడం. తీసుకున్నా.
అయ్యా.
ఇక్కడ చూడండి, ఇవి రెడీమేడ్ బొగ్గులంట.
ఇలా ఉంటాయి కదా, ఇవి ఇలా ఉంటాయి రౌండ్గా.
ఇలా లోపల ధూప్ స్టిక్స్ ఉంటాయి చూడండి, మనమే అలా వస్తాయట.
అవి 10 టైమ్స్ దాకా యూజ్ చేయొచ్చంట.
ఎంత ఇది కాస్ట్?
నేను ఎప్పుడు చూడలే, అందుకని దాన్ని తిప్పి తిప్పి చూస్తా ఉన్నాను. పక్కన వేరే వాళ్ళు తీసుకున్నారు, ఎలా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి ఆయన అడుగుతున్నాను. ఆయన చెప్తా ఉన్నాడు 10 టైమ్స్ దాకా వస్తాయి. ఇలా ధూప్ స్టిక్ లాగా ఇలా మనం వెలిగించి దానిపైన సాంబ్రాణి కానీ ఏదైనా కానీ మనం ఇంట్లో వాడేది వేసుకోవచ్చని. ఇంకా నెక్స్ట్ బేకరీ దగ్గరకు వచ్చేసాం. కేక్ కేక్ అని అడుగుతుందని.
ఏం కావాలా ఖుషి? ఏం తీసుకుంటా?
ఇది ఖాళీ.
అది కావాలా? దాన్ని అడుగు.
నానా, ఇది కాలేదు.
ఇది కావాలా ఇది?
ఏంటిది అది? అంత పెద్దది ఎందుకే నీకు?
ఓ తాత.
ఏ వద్దులే.
ఓ తాత.
ఎక్కువ తింటావా?
అది ఖుషి ఆడా చూపి. ఖుషి ఎక్కడున్నావు
ఉన్నా.
చూపి. పైన హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్.
హాయ్. డాడీ ఏడున్నాడే? డాడీ ఏడా?
డాడీ గీడు ఉన్నాడు, డాడీ.
డాడీ.
పార్టీ పార్టీ చేసుకుంటున్నారు ఇద్దరు.
ఎందుకు పార్టీ?
1000 subscribers party.
కూర్చో.
మమ్మీ ఆన్ కూర్చున్నా. వాన కూర్చుని చెప్పు.
అక్కడ ఎగ్ పఫ్ తినేసి ఇంకా ఇంటికి వచ్చేసినాము. చిన్న కేక్ పీసెస్ తీసుకొని ఇంటికి వచ్చాక
సబ్స్క్రైబర్లు వచ్చినందుక.
Cake ఏ cake party, cake party.
హే,
Khushi పెట్టున్నది. అటు అటు అటు.
thank you,
Joy of Niveditha. అందరు Niveditha ఖుషి అందరికి పెట్టు.
congratulations.
ఆ పెట్టు. ఆ అందరు ఆ నన్ను ఖుషి పెడుతుంది రాండి. ఆ
Thank you. అమ్మ పెట్టు.
ఏం చేస్తున్నారండి?
పొంగనాలు.
పొంగనాలు వేస్తున్నారా? అబ్బో ఖుషి పాప నువ్వేం చేస్తున్నావు?
తిని పెడుతుంది, ఏం చేస్తుంది?
ప్లేట్ పక్కన పెట్టుకొని తింటున్నావా? ఏంటి బాబీ పొంగనాలు చెప్పు.
పొంగల్.
పొంగల్ దొంగది, నాకు పెట్టకుండా ఇద్దరు తింటున్నారు వేసుకొని ఇల్లు.
నీకే కదా బుజ్జి చేసేది.
వావ్, చూడండి
వేడి వేడి పొంగనాలు వేసి పెడుతున్నాండి. నేను వేస్తాలే అని, నేను వేస్తా అంటే కూడా వద్దని వేస్తున్నాడు.
ఎర్రగడ్డ కారం, ఉల్లిగడ్డ కారం, పప్పుల పొడి, వేడి వేడి పొంగనాలు
ఉల్లిగడ్డ కారం పప్పుల పొడి వేసి పెట్టినాడు ప్లేట్లో. చూడండి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
నా బాటిల్.
ఇష్టంగా చేసి పెట్టినాడు కదా కష్టపడి, బాగున్నాయి. మా పాప ఇక్కడ పక్కన కూర్చొని వేసేస్తా ఉంది తిన్నికి.
నీ తాతలీలో.
ఇది వచ్చేసి మా eveningroutine vlog అయ్యింది ఎస్టర్డేస్ది.
బాగున్నాయా పొంగనాలు? ఖుషి బాగున్నాయా పొంగనాలు?
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
బాగున్నాయి.
ఆ.